మా హస్బెండ్ టెస్ట్ చేసుకోమన్న తర్వాత నేను టెస్ట్ చేసుకోలేదు. అంటే డేట్ మిస్ అయ్యి 10 డేస్ అయ్యింది. ఇంకొక 1 వీక్ వెయిట్ చేద్దాము, అప్పుడు కూడా ఇంకా డేట్ రాకపోతే అప్పుడు టెస్ట్ చేసుకుందాం అని చెప్పి నేను కొంచెం ఆగాను. ఇంకా ఎక్స్ట్రా 1 వీక్ గడిచిపోయినా సరే డేట్ రాలేదు. ఇంకా వామిటింగ్స్ కూడా ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. వాటర్ తాగినా సరే వామిటింగ్ అయిపోయింది. ఇలా అయితే ఇంకా లాభం లేదని చెప్పి అప్పుడు టెస్ట్ చేయించుకున్నాను అనమాట. ఇంకేంటి, టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. నేనైతే ఒకటే ఏడుపు. ఎందుకంటే మాకు మ్యారేజ్ డిసెంబర్ 4th అయింది. జనవరి 4th మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయారు అనమాట. నేను ఫిబ్రవరి 4th check చేయించుకున్నాను. ఇంకా అప్పుడే మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యి 2 మంత్స్ అయింది. అప్పుడే ప్రెగ్నెంట్ అంటే ఇంకా అచ్చటా లేదు ముచ్చటా లేదు, ఎక్కడికి మేము బయటికి వెళ్ళనే వెళ్ళలేదు. అప్పుడే ప్రెగ్నెంట్, నాకొద్దు నాకొద్దు అని చెప్పి నేను ఒకటే ఏడుపు. ముందు వీడియోస్లో చెప్పారు కదా మా ఆయన, అలా చెప్పి నచ్చ చెప్పారనమాట. అలా మా ఆయన మాటలు విని నేను ఇంకా ఏడవకుండా ఊరుకున్నాను. ఈ విషయం తెలిసిన తర్వాత మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను మాత్రం అంత హ్యాపీగా ఫీల్ అవ్వలేదు, నిజంగా చెప్పేస్తున్నాను. ఇంకా ఒక 10 డేస్ వెయిట్ చేసి తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళామన్నమాట చెకప్ చేయించుకోవడానికి. ఫస్ట్ స్కాన్ నేను కాకినాడ హాస్పిటల్లో చేయించుకున్నాను. అక్కడ డాక్టర్ నాకు స్కాన్ చేసి